హాయ్ అండి. Welcome back to my YouTube channel. Good morning. So, ఈరోజు వీడియో వచ్చేసి మాకు లెక్చర్ ఉంది. సో, లెక్చర్‌కని చెప్పి రమ్మన్నారు. వ్యాను అయితే వచ్చింది. కానీ ఒక 5 మినిట్స్ లేట్ అవ్వడంతో వెంటనే వెళ్ళిపోయింది. ఒక 5 మినిట్స్ కూడా వెయిట్ చేయరంట. ఇంక మా హస్బెండ్‌ని అడిగితే మా హస్బెండ్ తీసుకెళ్లారు. నాకు ఫస్ట్ టైం నేను వెళ్ళడం. సో, ఇక్కడికొచ్చిన తర్వాత సో, మా హస్బెండ్ అయితే మమ్మల్ని డ్రాప్ చేసేసారు. లెక్చర్ అయితే వినేసిన తర్వాత మా పాప కొంచెం స్నాక్స్ తినేసింది. నేను కూడా తినేసిన తర్వాత ఇంకా బయటకొచ్చేసాము. క్యాంటీన్‌కి వెళ్దాము అలాగే వచ్చాం కదా అని చెప్పి కొంచెం సామాన్లు అయితే లేకపోయేసరికి తీసుకుందామని క్యాంటీన్‌కొచ్చాము. చాలా చిన్న క్యాంటీన్ వైజాగ్‌తో పోల్చుకుంటే. సో, ఇక్కడ పాప అయితే ఇంకా ఫుల్‌గా ఆడేసుకుంటుంది. బయటకు తీసుకొస్తే చాలు మామూలుగా అస్సలు పట్టుకోలేము. ఇంకా అటు ఇటు, ఇటు అటు పరిగెడుతూనే ఉంటది. సో, ఫుల్‌గా ఆడుకుంది. ఆ లోపు మా హస్బెండ్ ఏమో కుక్కర్ అది తీసుకున్నారు. సో, మాకిక్కడ సామాన్లు లేక చాలా ఇబ్బంది అయితే అవుతున్నాము. సో, ఎవరైనా క్వార్టర్స్‌కి వెళ్ళిన వాళ్ళైతే మాత్రం నా ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు సామాన్లయితే ఇంటి నుంచి పట్టుకెళ్ళండి. అక్కడ కొనుక్కుందాంలే అనుకుంటే మాత్రం ఉంటే పర్వాలేదు. ఇప్పుడు మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాము ఏది కొనాలన్నా సరే. సో, మీరైతే మాత్రం కంపల్సరీగా పట్టుకెళ్ళండి. ఇక్కడ మా గుండమ్మ వచ్చేసి జుట్టుతో అయితే చాలా బాగుండేది. పాపము గుండె అయిపోవడంతోని <laughs> కొంచెం డిఫరెంట్‌గా కనిపిస్తుంది. ఇక్కడ హాయ్ చెప్పంటే నా మొహాన్ని కొడుతుంది. సో, ఇంక కిందకు వదిలేస్తే మాత్రం ఇంకా పరిగెలెడుతుంది. ఆఖరికైతే దెబ్బ అయితే తగిలించుకుంది. కుక్కల వెనకతల వాటి వెనకతల పరిగెడుతుంది. ఇక్కడ మాకు 8 అయ్యింది టైము. అయినా కొంచెం ఎండ అయితే ఉంది. పూర్తిగా అయితే చీకటి పడలేదు. సో, ఇక్కడ హాయ్ చెప్పు అంటే పళ్ళు ఈ అని పెడుతుంది. సో, చూసారా ఎంత ఎండ ఉందో. సో, ఇంకా 8:30 అయిపోతుంది అని చెప్పేసి ఇంకా కుక్కర్ తీసుకొని వచ్చేసాము. సో, నా చిన్న ఈ మినీ వ్లాగ్ ఎలా ఉందనేది చెప్పండి. సో, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you so much.